అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన సాగిస్తున్నారని ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య అన్నారు. విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం కోమటిపల్లి గ్రామంలో వైఎస్ఆర్ ఆసరా 4వ విడత సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు ప్రభుత్వ పనితీరును ప్రజలకు వివరించారు.
విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం కోమటిపల్లి సమీపంలో లేఅవుట్ ప్రాంగణంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా సంబరాల్లో ఎంపీ బెల్లన చంద్రశేఖర్, ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఆసరా ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. అనంతరం 975 పొదుపు సంఘాల్లో ఉన్న 11,379 మహిళలకు 5,56,13,203 రూపాయల చెక్కును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మహిళలు జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ZPTC Routhu Rajeshwari, MPP Simhadri Appalanaidu, AMC chairman Vemali Mutyalanaidu తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాలు చేస్తాం. ఏదైనా గ్రామాలకు వచ్చి మేము మాట చెప్పామంటే అది ఎలాగ నెరవేర్చాలి, ఏ విధంగా పనిచేయాలని ఆలోచనతోనే మేము వేసిన ఒక ఓటు వలన మరి పనిచేసే కార్యక్రమానికి మేమందరం కూడా శ్రీకారం చుట్టాం. కానీ తెలుగుదేశం ప్రభుత్వ నాయకులకి అలాంటి ఆలోచనలే. ఎంతసేపు అధికారం వస్తే దోచుకోవడం దోచుకోవడం తప్ప ఏ విధంగా గ్రామాల్లో చేశారని చెప్పి అడుగుతున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు ఇక్కడ ఉన్న ప్రతి మహిళ కూడా రాజకీయాలు అతీతంగా ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేయవలసిన అవసరం ఉంది. దానికి కారణం కూడా చెప్తాం. ఈ రోజేమో నీకు చేతి డబ్బులు ఇస్తావు, నువ్వేమో ముఖ్యమంత్రిగా నేను జగన్మోహన్ రెడ్డి నిలబెట్టమనలే. ఈ రోజు ఆసరా డబ్బులు ఇస్తే నీకేమో జగన్మోహన్ రెడ్డి నేనేమో పనిచేయమనలే చెప్పలే.